అయితే హైదరాబాద్ నగరంలోని అక్రమ కట్టడాలపై కొరడా ఝళిపిస్తూనే ఉంది హైడ్రా. బోరబండ సున్నం చెరువుకు సంబంధించిన పది ఎకరాల భూమి ఆక్రమణలకు గురైనట్టుగా గుర్తించిన అధికారులు ఎఫ్టీఎల్ పరిధిలోని నిర్మాణాలను ఈరోజు తొలగించారు. అయితే అధికారులు తమకు కనీసం సమాచారం ఇవ్వకుండా నివాసాలను తొలగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధితులు. మరోవైపు ఎఫ్టీఎల్ పరిధిలోని ఆక్రమణలను నేడు తొలగిస్తున్నామని, బఫర్ జోన్లోని కట్టడాలు తొందరలోనే కూల్చేస్తామని చెప్తున్నారు అధికారులు. బోరబండలోని సున్నం చెరువులో హైడ్రా కూల్చివేతలపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
ప్రస్తుతం కూల్చివేతలు అయితే స్టార్ట్ చేశారు. మనం చూసుకోవచ్చు బోరబండ సున్నం చెరువు ప్రాంతంలో మనం ఒకసారి విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఆ బిల్డింగ్ ఓనరు అక్కడికి కూల్చివేత దగ్గరికి తీ పరిగెత్తుకుంటూ వెళ్తే మన పోలీసులు అడ్డుకొని వెనక్కి గుంజుకొస్తున్న పరిస్థితి. ఆల్రెడీ ఈ బిల్డింగ్కి ఎల్ ఎల్ఆర్ఎస్ తీసుకున్నాము, పర్మిషన్లు ఉన్నాయి, గతంలో అధికారులు పర్మిషన్లు ఇచ్చారు, అన్ని ఆల్రెడీ కోర్టులో కూడా స్టేటస్ ఉంది. దాన్ని మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఈ బిల్డింగ్ని కూల్చివేయటం కరెక్ట్ కాదు. ఈరోజు ఆదివారం రోజు అయినా కూడా మాకు ఆదివారం రోజు కూల్చడం ఏంటని ఇటు పోలీసులు అధికారులు ప్రశ్నిస్తారు. మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి, మాకు మేము ఏ అధికారిని కలవాలో మాకు చెప్పండి, కనీసం మేము వాళ్ళని అక్కడికి వెళ్ళి మా మా గోడు వెళ్ళబోసుకుంటామని బాగా రోధిస్తున్నారు. ఆ బిల్డింగ్ ఓనర్ నాగేందర్ రాధా అయితే మనం విజువల్స్లో చూసుకోవచ్చు. ఇద్దరిని కూడా పోలీసులు ఇక్కడ బయటికి గుంజుకొస్తున్న పరిస్థితి. ఆల్రెడీ బిల్డింగ్ కూల్చివేత స్టార్ట్ అయింది. బిల్డింగ్ని హైడ్రా సిబ్బంది కూల్చివేస్తున్నారు. నిన్న హైడ్రా అధికారి హైడ్రా కమిషనర్ రంగనాథ్ నిన్న ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చి సర్వే చేసి ఈ మన సున్నం చెరువు ప్రాంతంలో ఇక్కడ ఈ ఎఫ్టిఎల్ పరిధిలో ఈ బిల్డింగ్ ఉన్నదని చెప్పి మా మార్కింగ్ పెట్టి తర్వాత ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచే మొత్తం పోలీస్ బందోబస్తు ఇక్కడికి చేరుకున్నారు. పూర్తిగా పోలీస్ బందోబస్తులో ఈ బిల్డింగ్ని ఎక్కడికక్కడ ఎవరిని కూడా లోపలికి రానియకుండా బారికేడ్లు పెట్టి మా మొత్తం కూల్చివేత స్టార్ట్ చేశారు. కూల్చివేత సమయంలో కరెంటు కూడా కట్ చేసి కరెంటు తీగలన్నీ తీసివేసి ఐదు అంతస్తుల బిల్డింగ్ని కూల్చివేస్తున్నారు. బాధితుల్ని ఎత్తుకొని వస్తున్నారు. మనం చూసుకోవచ్చు విజువల్స్లో. ఆ బాధితుడు నాగేంద్ర అంటే ఆ బిల్డింగ్ ఓనర్ అక్కడికి బిల్డింగ్ దగ్గరికి మన ఆ జేసీబీకి అడ్డుపడడానికి పోతుంటే ఆ పోలీసులు తీసుకొని ఎత్తుకొని వస్తున్నారు. ఒకవైపు రాధ అంటే ఈ బిల్డింగ్ ఇద్దరి పేరు మీద ఉంది, నాగేందర్ రాధా అని. ఆ ఇద్దరిని కూడా పోలీసులు తీసుకొని వస్తున్నారు. పోలీసు జీబులు వేసుకొని తీసుకెళ్తున్నారు. బాధితులు మాత్రం బాధితులు మాత్రం ఇది ఖచ్చితంగా మేము పర్మిషన్ తీసుకున్నాము, పక్కా అన్నీ ఉన్నాయి, ఇంతకుముందు లేని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వచ్చింది, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నదని ఇప్పుడు ఎలా చెప్తున్నారు అని అంటున్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అన్నీ ఉన్నాయి దానికి. రీకాంటూర్ సర్వే చేయలేదు, రీకాంటూర్ సర్వే చేయలేదు, ఏ నోటీస్ ఇవ్వలేదు, నోటీస్ ఇవ్వలేదు, నోటీస్ ఇవ్వలేదు, నోటీస్ ఇవ్వలేదు.
సర్వే ఎఫ్టీఎల్ పరిధిలో సర్వే చేసినాం,
ఏమి సర్వే సమాచారం కూడా లేదు. లేదు సార్, నేనేం గొడవ ఏం చేయట్లేదు కదా సార్.
కోర్టులో రీకౌంట్ సర్వే ఉందండి, ఇంకా మాకు నోటీస్ కూడా ఇవ్వలేదండి. నోటీస్ ఇవ్వకుండా నన్ను కూల్చారండి, చాలా తప్పండి ఇది. కూల్చండి, అన్యాయం అయితే మీరు కూల్చండి, మేము కాదంటలేదు. మాకు నోటీస్ ఇవ్వలేదు, కోర్టులో వేసాం మేము. ఏడు సంవత్సరాలు అయిందండి కట్టలేదు. ఎఫ్టీఎల్ అన్నారని మేము ఏడు సంవత్సరాలు ఆపాం కదా, మాది మీ తప్పు అని కోర్టు రిపోర్ట్ ఇమ్మనండి. ఇప్పుడు ఎవరితో కనీసం మాకు మాట అయినా ఆడించకుండా మేము రూపాయి రూపాయి కూడబెట్టుకుని బంగారం అమ్మి స్థలాలు అమ్మి ఇక్కడ ఇల్లు కట్టుకున్నామండి.
నిన్న సర్వే చేసినప్పుడు కూడా మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా బిల్డింగ్ని అక్రమంగా కూల్చివేస్తున్నారు. మేము ఓటు వేసి గెలిపించింది నాయకుల్ని ఇందుకేనా అని నాగేందర్, అతని పార్ట్నర్ అంటే ఈ బిల్డింగ్ ఓనర్ రాధా ఇద్దరు కూడా ప్రశ్నిస్తున్నారు. ఆ రాధాని కూడా అటువైపు పోలీసులు తీసుకెళ్లారు. ఇతన్ని పోలీసులు జీబులు వేసుకొని బయటకు తీసుకున్న పరిస్థితి ఇక్కడ ఉంది.